హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను చాలా సింపుల్ స్టైల్లో అమ్మమ్మల కాలం నాటి చేపల పులుసు చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా కూడా అయిపోతుంది. ఈ స్టైల్లో మీరు ట్రై చేసి చూడండి, ఆ టేస్ట్ మీకే తెలుస్తుంది. ఇక చూసారు కదండి, ఉల్లిపాయలని 2 పచ్చిమిరపకాయలని కాల్చుకుంటున్నాను. అలా దోరగా నూనె ఉల్లిపాయ ఉడకాలన్నమాట. ఇక చేప ముక్కలు చూడండి, నీట్గా పెరుగు, ఉప్పు, పసుపులో శుభ్రం చేసి పెట్టుకున్నాను. చింతపులుసు, ఇక పచ్చిమిరపకాయలు, కాల్చిన ఉల్లిపాయల్ని ముక్కలుగా చేసుకున్నాను. ఒక ఉల్లిపాయని, ఇక పచ్చిమిరపకాయలు నిటారుగా కోసుకున్నాను. కొంచెం ఒక టీ స్పూను పెరుగు తీసుకున్నాను. నూనె తగినంత. చిన్న రోలండి, మనం కాల్చుకున్న ఉల్లిపాయని కచాపచాగా చేసుకోవడానికి. కొత్తిమీర, కరివేపాకు, ఇక జీలకర్ర మెంతుల పొడి, సాల్ట్ తగినంత, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం సరిపడా, ఇక ధనియాలు పొడి. ఇక ఉల్లిపాయలని కాల్చుకున్నాను కదండి. ఇక పచ్చిమిరపకాయలు కూడా 2 కాల్చుకున్నాను అనమాట. ఇక వీటన్నింటితో చాలా సింపుల్ స్టైల్లో చాలా టేస్టీగా ఉంటుందన్నమాట అండి. మీరు ఈ స్టైల్లో ట్రై చేసి చూడండి, ఆ టేస్ట్ మీకే తెలుస్తుంది. నేను అనడం కాదండి. ఇక ప్యాన్ పెట్టుకున్నాను చూడండి, నేను డైరెక్ట్గా చేసి చూపిస్తానన్నమాట. పాతకాలం బామ్మల కాలం నాటి చేపల పులుసు అండి అనమాట. పాతకాలంలో కుండ సట్టిలో చేసేవారండి ఈ పులుసు. కట్టెల పొయ్యి మీద చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడంటే గ్యాస్లు వచ్చాయి కదండి, ఇక అంత కష్టపడలేకపోతున్నారు. అందుకే ఈ స్టైల్లో కూడా ఆ మోడల్లో మీకు చూపిస్తానండి. ఇక చేప ముక్కలని మొత్తంగా వేసుకున్నాను. పెరుగు ఒక టీ స్పూన్ వేసుకుంటున్నాను. ఇప్పుడు కాల్చిన ఉల్లిపాయని, ఒక ఉల్లిపాయని కోసుకున్నాను చూడండి, కాల్చాను. ఇక పచ్చిమిరపకాయల్ని నిటారుగా కోసుకుంటున్నాను.
చూసారు కదండి. ఇక వాటిలో వేసే పదార్థాలని చూపిస్తాను. జీలకర్ర మెంతుల పిండి, ఇక ఫ్రెష్గా నూరుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 టేబుల్ స్పూన్స్ వేస్తున్నాను. నేను డైరెక్ట్గా చూపిస్తానన్నాను కాబట్టి. పసుపు అండి 1 టేబుల్ స్పూన్ తీసుకున్నాను. కారం 2 టేబుల్ స్పూన్స్ తీసుకుంటాను, మీ ఇష్టాన్ని బట్టి. ఇక సాల్ట్ తగినంత, ఇక సరిపోతుందండి. ఇప్పుడు కరివేపాకు, కొత్తిమీర వేసుకుంటాను. లాస్ట్లో కూడా కొంచెం వేసుకుంటాను. ఇప్పుడు కాల్చిన ఉల్లిపాయలు కూడా చూసారు కదండి. ఇక నూనె, ఇప్పుడు నూనె పోసుకుంటున్నాను. 1 కేజీ ముక్కలు తీసుకున్నాను అనమాట నేను. ఇక ఇప్పుడు మరొకటి చూపిస్తాను. కాల్చిన ఉల్లిపాయలు 2 కాల్చుకున్నాను కదండి. 2 పచ్చిమిరపకాయల్ని చూడండి, వాటిని కచాపచాగా చేసుకుంటాను. ఇక ఒక ఉల్లిపాయని కోసి వేసుకున్నాను. మరొక ఉల్లిపాయని కచాపచాగా చేసుకుంటాను చూడండి. అలా కచాపచాగా చేసుకొని ఆ పేస్ట్ కూడా వేసుకుంటే ఆ చేపల పులుసులో చిక్కదనం వచ్చేస్తుందండి. చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఎప్పుడు ఒకే స్టైల్లో కాకుండా ఈ స్టైల్లో ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. కూర కూడా తొందరగా రెడీ అయిపోతుందన్నమాట. పాతకాలం బామ్మల నాటి పులుసు అంటే అంత తక్కువేం కాదండి. ఇలా చేసుకునే వాళ్ళు కట్టెల పొయ్యి మీద, నిప్పుల మీద చేసుకుంటే ఆ రుచే వేరండి. ఇక ధనియాలు, మిరియాలు, ఎల్లిపాయలని ఆ రోటిలో కచాపచాగా చేసుకొని ఆ మసాలాను కూడా వేసుకుంటున్నాను చూడండి. నేను మధ్య మధ్యలో వాయిస్ ఆపుతున్నానండి, మీకు కర్రీ చేసే విధానం కనిపిస్తుంది కదా. ఇక చూడండి, మసాలాని చూపిస్తాను.
చూసారు కదండి, కచాపచాగా చేసుకున్నాను. మరీ మెత్తగా అవసరం ఏం లేదండి. ఇక మొత్తంగా తీసుకున్నాను. ఈ మసాలాని ఆ చేప ముక్కలకి పట్టించుకుంటాను ఇప్పుడు. ఇక చూసారు కదండి, కనిపిస్తుంది కదా. ఇక కలిపేసుకుంటాను. ఇక నిదానంగా కలుపుకోవాలండి. పచ్చి చేపలంటే ముళ్ళులుంటాయి కదా, అలా మనం అలవాటు ఉంటే పర్వాలేదు, లేకపోతే నిదానంగా కలుపుకోవాలి. 1 టేబుల్ స్పూను పెరుగు కూడా వేసుకున్నానండి. ఎందుకంటే కొంచెం నీచు స్మెల్ తక్కువగా ఉంటుందన్నమాట, మంచి ఫ్లేవర్ ఇస్తుంది. అలా నిదానంగా మొత్తంగా ముక్కలకి ఆ మసాలాని పట్టించాలి. ఇదే కట్టెల పొయ్యి మీద నిప్పుల మీద వండితే కుండలో ఎంత టేస్ట్గా ఉంటుందో అండి. ఇప్పుడంటే కాలం మారింది. పాతకాలంలో ఈ గ్యాస్లన్నీ ఎక్కడున్నాయండి, లేవు కదా. కట్టెల పొయ్యి మీదే చేసేవాళ్ళనమాట. చాలా టేస్టీగా ఉండేవి వంటలు. ఇక చింతపులుసు పోస్తున్నాను చూడండి. అలా నిదానంగా ఏమీ రాసుకుండా పోసుకోవాలండి. ఇక కొంచెంగా కదిలించుకుంటాను. కొంచెం పులుసు కిందికి దిగాలన్నమాట. మనం గ్యాస్ వెలిగించేటప్పుడు ఈ మసాలాన్ని ఉడకాలి కదా. ఇక చూసారా, మీకు చూపిస్తానండి. అలా వెడల్పాటి బౌల్లో మాత్రమే చేపల పులుసు టేస్టీగా ఉంటుంది. ముక్క ముక్కకి విడిగా అంటుకుపోకుండా ఉంటుందన్నమాట. చూసారు కదండి. ఇక గ్యాస్ మీద పెట్టేసుకుంటాను. చూడండి, సన్నటి సెగ మీద ఉడకాలంట ఇది. ఈ పులుసు మాత్రం సన్నటి సెగ మీద ఉడకాలి. ఎందుకంటే అలా ఉడకడం వల్ల చాలా టేస్టీగా ఉంటుందని మా అమ్మమ్మ గారు చెప్పారు. ఇక మూత స్మెల్ బయటికి పోకుండా మూత పెట్టేస్తున్నానండి. ఇక లెంత్ ఎక్కువైపోకుండా ఉడికేటప్పుడు మీకు చూపిస్తాను. ఇక చూడండి ఎలా ఉడుకుతుందో కనిపిస్తుంది కదా, గుమగుమలాడిపోతుందండి స్మెల్.
చూడండి ఎలా బబుల్స్ వస్తున్నాయో. అలా బబుల్స్ వచ్చేసి కొంచెం పులుసు దగ్గర పడాలన్నమాట. ముక్కకి ముక్కకి అతుక్కుపోకుండా చిన్నగా గరిటెతో అలా కలుపుకోవాలి. ఆ పులుసులో ఉన్న మసాలాలు ఉడకాలన్నమాట. అలా చిన్నగా సరి చేసుకుంటే సరిపోతుందండి. స్పీడుగా కలపకూడదు, కూరగాయల కూర మళ్ళీ విరిగిపోతాయి ముక్కలు. మనం రైస్లో కలుపుకొని తినేటప్పుడు ముక్కలు ముళ్ళులు నోట్లోకి వచ్చేస్తాయన్నమాట. చూడండి ఎలా ఉడుకుతుందో. పులుసు కూడా చిక్కదనం వచ్చేస్తుంది, మీకు కనిపిస్తుంది కదండి. ఇక్కడ చూడండి, మనకి నూనె పైకి తేలుతుంటే ఆ కూర అయిపోయినట్లే, దగ్గర పడుతున్నట్లు. అలా మరొకసారి గరిటెతో కలిపి చూపిస్తున్నాను చూడండి ముక్క ఎలా ఉడికిందో. ఎక్కడా కూడా ముక్క చిదపలేదండి నేను. అలా నిదానంగా సరి చేసుకుంటే సరిపోతుంది. చూడండి కూర దగ్గర పడిపోతుందన్నమాట. పులుసు దగ్గరగా కూడా వండుకోవచ్చు, లేదా కొద్దిగా సూప్ లాగా కూడా ఉంచుకోవచ్చు. చూడండి ఎలా ఉడికిందో ముక్క. ఇక సరిపోతుందండి. చూడండి ఎలా ఉడికిందో. ఇక నా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నాది కొత్త ఛానల్ అండి. మీరు చేసే లైకే నాకు సపోర్ట్ అన్నమాట అండి. ఈ ఛానల్ మరికొందరికి రీచ్ అవుతుందన్నమాట. ఇక చూడండి ఎలా ఉడికిపోతుందో, గుమగుమలాడిపోతుందండి. చేపల కూర అనగానే కొంచెం చల్లారితేనే టేస్టీగా ఉంటుందన్నమాట. ఇక చూడండి, ఇక సరిపోతుంది. ఇక బాయ్ అండి. ఇక లాస్ట్లో కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటాను.